సిస్టర్ సిస్టర్ కావాలండి.
పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మరి వైఎస్ఆర్ పార్టీ అధినేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు హుకుంపేట మండల ముఖ్య కార్యకర్తలతో అలాగే నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ఈ సమావేశంలో పాడేరు జిల్లా కేంద్రంలో పదిహేనవ తారీఖున ర్యాలీ విషయమే చర్చించడం అనేది జరిగింది. మరి హుకుంపేట మండలానికి సంబంధించి కానీ అలాగే అరకు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అలాగే కార్యకర్తలు వివిధ హోదాల్లో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి నాయకులతో మరి పాడేరులో సుమారు హుకుంపేట అంటే అరకు నియోజకవర్గం నుంచి ఒక పదిహేను వందల మంది, అలాగే పాడేరు నియోజకవర్గం నుంచి కొంతమందితో మరి పాడేరులో భారీ ర్యాలీ అనేటటువంటిది నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమానికి హుకుంపేట మండలం అలాగే అరకు నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రతి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, కార్యకర్త ఈ ఏవైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనేటటువంటిది ఆపాలని చెప్పేసి అనేటువంటి లక్ష్యంతో చేస్తున్నాము. ఆ కార్యక్రమానికి ప్రతి వైసీపీ నాయకుడు హాజరై ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాము.
ఇది పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మరి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దని మరి కోటి సంతకాలు సేకరణ చేయడం జరిగింది. దాన్ని కరపత్రాలుగా మరి జిల్లా కేంద్రమైన పాడేరులో మరి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున హుకుంపేట మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు మరియు గ్రామస్థాయి కమిటీలు మరి కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి పాలుపంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము తెలియపరచుకుంటున్నాము. దయచేసి హుకుంపేటలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా రావాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాము.